ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం గుంటూరు కారం గురించి ఎందుకు అంతమంది నెగిటివ్గా ట్రోల్ చేస్తున్నారు, నెగిటివ్ రివ్యూస్ ఎక్కువగా ఇస్తున్నారు అనేది క్లియర్గా మాట్లాడుకుందాం అనమాట. ఇదంతా స్టార్ట్ ఎక్కడైందంటే, మూవీ సంక్రాంతికి రిలీజ్ చేస్తారు, దసరాకి రిలీజ్ చేయాల్సిన మూవీని సంక్రాంతికి పోస్ట్ పోన్ చేయన చేసినప్పటి నుంచి ఇలా అవుతూనే ఉందన్నమాట. First first movie title announce చేసినప్పుడే ఇది ఒక పాత సినిమా రీమేక్ అని చాలామంది అప్పుడే ట్రోల్ చేశారు. ఇంకొంతమంది అయితే మహేష్ బాబు లాంటి క్రేజీ స్టార్ని పెట్టుకొని గుంటూరు కారం ఏంటి అని కూడా హేళన చేశారు. అంటే అప్పటి నుంచే కామెంట్స్ వస్తూనే ఉన్నాయన్నమాట. దాన్ని బట్టి ఏంది, ఎవరైతే నెగిటివ్ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళు ట్రోల్ చేద్దామని ఫిక్స్ అయిపోయి ఉన్నారనమాట. వాళ్ళకి కావాల్సిండేది ఒక టైం అండ్ ఒక ఛాన్స్, అవి రాగానే వచ్చేసాయి. ఇక ఆగుతారా వాళ్ళు? అందుకనే స్టార్ట్ చేసేసారు. ఇక మిగతా ఫస్ట్ నుంచి ఎలా టార్గెట్ చేశారు, ఎక్కడెక్కడ టార్గెట్ చేశారు, ఏ ట్రోల్ చేశారు అనేది ఈ వీడియో క్లియర్గా మాట్లాడుకుందాం అనమాట. ఇక ఎప్పుడైతే హనుమాన్ లాంటి ఒక లో బడ్జెట్ మూవీ అన అనాలి, బట్ హనుమాన్ మూవీ కూడా చాలా బాగానే ఉంది, ఎవరు కాదనలేదు. కానీ హనుమాన్ మూవీతో కంపారిజన్ చేసి ఈ మూవీ బాగాలేదో ఆ మూవీకే వెళ్ళండి అనేటట్టు రివ్యూవర్స్ అందరూ చెప్తున్నారా అంటే అర్థం ఏంటి, వాళ్ళకి ఆడియన్స్ పల్స్ తెలిసింది కాబట్టి అలా చెప్తేనే వాళ్ళకి వ్యూస్ వస్తాయి కాబట్టి అలా చెప్తున్నారు అనమాట. ఇక హనుమాన్ గురించి పక్కకు పెట్టేసి మనం గుంటూరు టాకీస్ గురించి మాత్రమే మాట్లాడుకుందాం ఈ వీడియోలో. ఏ ఫస్ట్ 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 షో అయిపోయింది. ఇంకా ఫస్ట్ షో అయిపోయిన వెంటనే బయటికి రాగానే వెంటనే స్టోరీ లేదు, మహేష్ గారి పర్ఫార్మెన్స్ మాత్రమే బాగుంది, తమన్ మ్యూజిక్ బాగుంది అని చెబుతూ సినిమా వేస్ట్, మళ్ళీ డిజాస్టర్ నెత్తికేసుకున్నారు మహేష్ బాబు అని చెప్తున్నారు అనమాట. డిజాస్టర్ ఏంటి డిజాస్టర్? మూవీ చాలా బాగుంది. అసలు మూవీలో మహేష్ బాబు గారి పర్ఫార్మెన్స్ అయితే స్పీచ్లెస్ అనమాట. అంత బాగా పర్ఫామ్ చేశారు. కామెడీని, కామెడీ టైమింగ్స్ని, పంచ్ డైలాగ్స్ని పిచ్చగా ఎంజాయ్ చేయొచ్చు. ఫస్ట్ ఫస్ట్ ఛాన్స్ ఎక్కడొస్తుందా అని నెగిటివ్ ఫ్యాన్స్ ట్రై చేశారనమాట. అది దిల్ రాజు మూలాన వచ్చేసింది. దిల్ రాజు పాపం డిస్ట్రిబ్యూషన్ రైట్స్ దక్కించుకున్న గుంటూరు కారంకి ఎక్కువ థియేటర్స్ని ఆయన అయితే క్రియేట్ చేసుకున్నారు. కొన్ని తక్కువ థియేటర్స్ హనుమాన్కి అయితే ఇచ్చేసాడు అనమాట. సో అది ఆయన చేసిన తప్పు అనమాట. దాని గురించి ఇంకా ఈ నెగిటివ్ ట్రోలర్స్ ఎవరైతే నెగిటివ్ ఫ్యాన్స్ ఉంటారో వాళ్ళు ఇంకా ట్రోల్ చేస్తూనే ఉన్నారు. దిల్ మామ ఏంటి ఇది, నాలుగు థియేటర్లైనా హనుమాన్కి గుంటూరు టాకీస్కి ఇంతనా ఇదా ఏంటి అని పాపం ఆయన అయితే చాలా బాగా ట్రోల్ చేశారు. దీనికి ఆయన ఘాటుగానే సమాధానం ఇచ్చారు, తాట తీస్తాననేసి. ఎలక్ట్రానిక్ మీడియాని బాగా టార్గెట్ చేసి ఆయన అన్నట్టయితే బాగా తెలిసిందనమాట. నెక్స్ట్ టార్గెట్ వచ్చేసి కుర్చీ మడత పెడతావా సాంగ్ అనేది అనమాట. తమన్ మీదకి అంతకుముందు రిలీజ్ చేసిన ఓ బేబీ సాంగ్, రే తమన్ ఏమనుకున్నావు, మహేష్ బాబు అనుకున్నావా లేకపోతే లోకల్ సాంగ్స్ క్రియేట్ చేయాలనుకుంటున్నావా అని ఫ్యాన్స్ అయితే పిచ్చ ఫైర్ అయ్యారు. ఫ్యాన్స్ అని చెప్పుకొని నెగిటివ్ ఫ్యాన్స్ అయితే కూడా దీన్ని ట్రెండ్ చేశారనమాట. సో అక్కడ కూడా మనం అబ్జర్వ్ చేయొచ్చు సినిమా మీద ఎంతమందికి ఎంతలా బాగుందని. నిజానికి మహేష్ బాబు గారు సినిమా తీసి చాలా రోజులు అయినా అయిపోయింది. చాలా రోజుల తర్వాత ఆయన ఓ సినిమా ముందుకు వచ్చారు. కృష్ణ వాళ్ళ ఫాదర్ గారి మరణం జరిగిన తర్వాత చాలా ఎమోషనల్గా డౌన్ అయ్యారు ఆయన. సినిమా ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత కూడా ట్రైలర్ గురించి ఆ మహేష్ బాబు గారి గెటప్ ఏంది, ఈ టిక్ టాక్ స్టార్ వాళ్ళ లాగా ఉంది నెత్తికి అది కట్టుకొని అని కూడా ట్రోల్ చేశారనమాట. వాళ్ళ పేర్లు నేను చెప్పడం లేదు, ఎందుకంటే అలా చెప్పకూడదు. సో అలా కూడా ట్రోల్ చేశారు. మూవీ ట్రైలర్ ఏం బాగాలేదు, ఉన్న వాళ్ళే ఉన్నారు, చప్పగా ఉంది ట్రైలర్ అని ట్రైలర్తో సహా ఆడుకున్నారు. బట్ మూవీ రిలీజ్ అయింది. మూవీ రిలీజ్ అయిన తర్వాత ఎలా వదులుతారని అనుకున్నారు? ఎప్పుడు ప్రతి ఒక్క మూవీని ఎలివేషన్స్ ఉండాలి హీరోకి అని చెప్తే ఎలాగా? ఏదో family drama movie, family drama comedy include చేస్తారు, అలానే ఉంటుంది ఆ మూవీ. ఎలివేషన్స్ ఉండాలి, ఆ రేంజ్లో ఉండాలి, ఈ తోపుగా ఉండాలి, స్టోరీ లాంగ్గా ఉండాలి అంటే ఎలాగా? సినిమా చూడాలని అనుకుంటే వెళ్ళి థియేటర్లోకి వెళ్ళి చూడొచ్చు అనమాట. మరీ అంత డిజాస్టర్ మూవీ అయితే కాదు, బాగానే ఉంది. ఫ్యామిలీ ఓరియంటెడ్ మూవీ, ఫ్యామిలీ ఆడియన్స్కి బాగా నచ్చుతుంది. ముఖ్యంగా మహేష్ గారిని ఇష్టపడే వాళ్ళు ఎవరైతే ఆయన కామెడీ టైమింగ్స్ని, ఆ పంచ్ ఆయన పంచ్ డైలాగ్స్ని ఇష్టపడతారో మూవీ వాళ్ళకైతే బ్రహ్మాండంగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. బట్ ఎక్కడైతే సమస్య వచ్చిందంటే స్టోరీని ఎలాబరేట్ చేయడం, స్టోరీని కొంచెం రాసుకోవడం అయితే త్రివిక్రమ్ గారు ఫెయిల్ అయ్యారేమో అనిపించింది అంతే. ఏ.